నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మా నమస్తే.
నమస్తే సంగీత.
అమ్మ, ఒక రిలేషన్షిప్లో అంటే అది ప్రేమ, ఒక అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకుంటున్నప్పుడు స్టార్టింగ్లో అమ్మా నువ్వంటే నాకు చాలా ఇష్టం, అసలు నువ్వు లేకపోతే నేను లేను, అసలు నీకోసం నువ్వు నా ఒప్పుకోకపోతే కోసేసుకుంటా, చచ్చిపోతా, ఇలాంటివన్నీ డైలాగ్స్ వస్తాయి.
బ్రతకలేను. అవును. అవును.
ఆమె గొంతు వినకపోయినా, అతని గొంతు వినకపోయినా, అతని టైం ఇవ్వకపోయినా, ఈమె టైం ఇవ్వకపోయినా, అది ఎంత దూరమైనా ఎన్ని మైళ్ళైనా పోయి వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
అలా కొన్ని ఒక 6 మంత్స్ 7 మంత్స్ తర్వాత బోర్ కొడుతుంది.
కొన్నాళ్ళ తర్వాత బోర్ కొడుతుంది. <chuckles>
బోర్ కొట్టి నువ్వు మాట్లాడకు, నువ్వు నాకు ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావు అని చెప్పేసి విసుక్కుంటూ ఉంటారు.
అవును.
ఇగ వెంటనే ఇంకా విలన్ని చూసినట్టే బ్లాక్లు చేస్తారు. నెంబర్ బ్లాక్ చేసేసి వాళ్ళకు అసలు కనబడకుండా కాంటాక్ట్ అవ్వకుండా తిరుగుతూ ఉంటారు.
అవును.
ఇంకొకరు దాన్ని తీసుకోలేకపోతూ ఉంటారు.
అవును.
తీసుకోలేక డిప్రెస్ అయిపోయి వాళ్ళ లైఫ్ అంతా మొత్తం ఉన్నదంతా కొలాప్స్ చేసుకొని శూన్యంలో బ్రతుకుతూ
అవును. అవును. జీవితంలో అన్నీ అన్నీ పోతాయి జీవితంలో దాంతో పాటు. అవును.
దాంతో పాటు.
అవును. అవును.
సో ఎందుకని ఒక పర్సన్ ఏమో అంతగా రిలేషన్షిప్ ఎలా స్టార్ట్ చేశారో అలాగే ఇంకా కంటిన్యూ అవుతుంటే, ఇంకొకరేమో నాకు ఇది మారిపోతూ ఉంటుంది.
మారిపోతుంది. అవును.
దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు? అసలు ఎక్కడ మిస్ అవుతుంది?
ఎకనామిక్స్‌లో ఒక పదం ఉంది. It leads to monotony as a work repeats for several times. ఒకే పనిని పదే పదే చేయడం వల్ల కూడా విసుగొస్తుంది అని. అంటే ఇప్పుడు ఎకనామిక్స్‌లోనే మెరిట్‌లో ఏం చెప్తారంటే, ఒకే పని నువ్వు చేయటం వల్ల పదే పదే నీకు సామర్థ్యం పెరుగుతుంది అందులో. స్పెషలైజేషన్ లాగా దాని మీద ప్రత్యేకంగా నువ్వు ఒక సమర్థత ఉంటుంది. ఈ పనంటే వాడే చేయాలి అన్నట్టు. నెగెటివ్‌గా ఏం చెప్తారంటే లాస్‌లో నష్టాల్లో ఏం చెప్తారంటే, it leads to monotony as a work repeats for several times.
Several times.
అదే పని నువ్వు పదే పదే చేస్తుంటే నీకు బోర్ కొడుతుంది కొన్నాళ్ళకి. కొన్నాళ్ళకి ఆ పని చేయాలనిపించదు. విసుగొస్తుంది.
ఓకే.
అలాగే రిలేషన్‌షిప్‌లో కూడా ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక రిలేషన్‌లో ఉన్నప్పుడు ఒక వ్యక్తికి బోర్ కొడుతుంది అది. రెండో వ్యక్తికి బోర్ కొట్టదు. ఇంకా, ఇంకా బోర్ కొట్టలా, ఇంకా కావాలనే అనిపిస్తుంది.
కొట్టదు.
కానీ అవతల వాడికి మాట్లాడడం ఇష్టం ఉండదు.
ఎక్కువవుతది.
ఈవిడ గొంతు వింటేనే ఇరిటేషన్ వస్తుంది. ఒకప్పుడు ఆ గొంతు వినడం కోసం తపించిపోయిన వ్యక్తికి ఇప్పుడు ఆవిడ మాట్లాడితే బోర్ అనిపిస్తుంది. మేబీ బహుశా దానికి ఒక కారణం ఏంటంటే 6 నెలలు, సంవత్సరం రిలేషన్‌షిప్‌లో ఈవిడ కొంత చనువు తీసుకుంటుంది అవతల వ్యక్తితో. చనువు తీసుకున్నప్పుడు ఇంకా కొంత చనువుగా మాట్లాడుతుంది. ఆ చనువులో కొంత రైట్‌గా ఫీల్ అవుతుంది. సంవత్సరం నుంచి మేము రిలేషన్‌షిప్‌లో ఉన్నాం కదా! సంవత్సరం నుంచి ఫోన్ మాట్లాడుకుంటున్నాం కదా! అని ఈవిడ కొంత హక్కు అనేది చూపించినప్పుడు, మగవాడికి ఆడది హక్కుగా చూపించడం జనరల్‌గా ఇష్టం ఉండదు. నువ్వెవరు నన్ను కంట్రోల్ చేయడానికి? నువ్వెవరు నన్ను అనడానికి? నేను లేట్ వస్తే వస్తా. ఈవేళ నాకు లేట్ అయింది. నువ్వెవరు నన్ను అనడానికి? అని కట్టుకున్న భార్యనైనా నువ్వెవరు అని అడుగుతారు సహజంగా.
అలా ఈవిడ ఇంకా 2, 3 ఇంకా ఎక్స్ట్రా చేసిందనుకో, ఆయనకి విసుగొస్తది ఈవిడతో మాట్లాడడం అంటే. ఎప్పుడూ ఎదవ సోది, ఎంతసేపు చెప్పిందే చెప్తుంది, చెప్పిందే చెప్తుంది, చెప్పిందే చెప్తుంది, విని విని నాకు విసుగొస్తుంది అంటారు. అంచేత అది ఏమవుతుందంటే ఎక్కువ రోజులు గడుస్తున్న కొద్దీ కూడా వాళ్ళు మొనాటనస్‌గా ఫీల్ అవుతారు. ఇదే మనిషి, ఇదే మొహం, ఇదే బాడీ, ఇదే మాటలు, ఎందుకొచ్చింది విసుగు అని అనిపిస్తుంది.
ఇదే.
అని అనిపించిన తర్వాత వాళ్ళు ఇక ఈ అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియక నెంబర్ బ్లాక్ చేసేస్తారు. ఈవిడ నిద్రాహారాలు మాని తప్పించి, తప్పించి ఏడుస్తుంటది. మా దగ్గర కూడా ఒక కేసు అయింది ఇలాగే. ఆయన ఒక డాక్టరు. ఒక ఆమెతో మాట్లాడుకున్నాడు. ఆయన నాన్ బ్రాహ్మిను, ఈవిడ బ్రాహ్మిను. అయినా ఈవిడ ఇష్టపడి ఆయన్ని చేసుకుందాం అనుకుంది. 3 నెలలు మాట్లాడుకున్నారు కనీసం. ప్రతిరోజు సాయంత్రం రాత్రి 8కో, 9కో ఆయన ఫోన్ చేసేవాడు.
ఆహా!
రోజు మాట్లాడుకునేవారు. ఏం మాట్లాడుకున్నారంటే ఏదో స్వీట్ నథింగ్స్, భావి జీవితం గురించి, చేసుకోబోయే పెళ్లి చేసుకుని ఎలా ఉంటామో ఏదేదో పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. 3 నెలల తర్వాత ఒకరోజు ఆయన ఫోన్ చేసి, I'm sorry, నా పిల్లలు ఈ పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, నువ్వు నన్ను మర్చిపో అనేసి ఫోన్ పెట్టేశాడు.
అబ్బా!
ఒక మాటలో చెప్పేశాడు, ఫోన్ పెట్టేశాడు. ఈవిడ మళ్ళీ ఇంకొక 3 నెలలు నరక యాతన అనుభవించింది. టాయిలెట్లో కూర్చుంటే ఆయన ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం, బాత్రూంలో ఉంటే ఆయన ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం, భోంచేస్తుంటే ఆయన ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం వచ్చిందేమో అని గోబా ఈ అన్నం చేత పరిగెట్టుకెళ్ళి ఫోన్ చూసుకోవడం, లేదా రాలేదు ఫోన్ పక్కనే పెట్టుకొని భోంచేయడం, ఫోన్ పక్కనే పెట్టుకొని పడుకోవడం, ఉండుండి ఒకసారి ఉలిక్కిపడి లేవడం, ఫోన్ వచ్చిందేమో, ఫోన్ వచ్చిందేమో, ఆయన ఫోన్ చేస్తే కదా రావడానికి.
హ్మ్. హ్మ్.
కానీ ఫోన్ చేయలేదని ఆవిడ మనసుకు అనిపించట్లే, ఆయన మళ్ళీ ఎప్పుడో ఫోన్ చేస్తాడని. ఆవిడ చెప్పింది నాకు, 3 నెలలు ఆయనతో మాట్లాడితే మరొక 3 నెలలు నరక యాతన అనుభవించాను నేను ఆ వ్యక్తిని మర్చిపోవడానికి.
మర్చిపో.
అంటే ఈ 3 నెలల్లోగా ఇంకా ఆవిడకి ఆసే, ఏదో ఓ రోజున పిల్లల్ని ఒప్పించి ఉంటాడు, లేదా పిల్లల్ని కాదనుకుని ఉంటాడు. 3 నెలలు ఇంత ప్రేమగా మాట్లాడిన వ్యక్తి ఒక్కసారిగా నన్ను ఎలా వదులుకుంటాడు అని ఈవిడ పిచ్చి నమ్మకం. ఆయన చాలా అవలీలగా ఒక్కసారిలో మా పిల్లలు ఒప్పుకోలేదు, నన్ను మర్చిపో సుసి అని ఫోన్ పెట్టేశాడు, మర్చిపోయాడు ఆయన.
హ్మ్.
కానీ ఈవిడ మర్చిపోలేకపోయింది. అంటే ఆడవాళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు. అంచేత ఏంటంటే ఇద్దరు మనుషుల మధ్యన మాట్లాడుకున్నప్పుడు అది భార్యాభర్తలు కానీ, రిలేషన్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ, ఎవ్వరు కానీ నీ పరిధి నువ్వు దాటి మాట్లాడకూడదు, అది మర్చిపోకూడదు. అది ఎక్కువ రోజులు ఆ రిలేషన్ మెయింటైన్ అవ్వాలంటే భార్య అయినా అంతే, ఫ్రెండ్ అయినా అంతే, ఎవరైనా అంతే. నీ పరిధి నువ్వు దాటి హక్కు గురించి మాట్లాడావే ఆ రిలేషన్ అప్పుడే తెగిపోతుంది.
హ్మ్.
భార్యాభర్తలైనా సరే. మీరు ఎందుకు ఇంత లేట్గా వచ్చారు అందనుకో, కోపం వస్తుంది, నువ్వెవరు నన్ను అడగడానికి అని.
హ్మ్.
నేను మీ పెళ్ళాన్ని అందనుకో, ఏదో బోడి పెళ్ళ నాకు అక్కలే విడాకులు ఇస్తున్నా పో, నాకు ఎందుకు ఈ తలనొప్పి అని అనిపిస్తుంది.
<chuckles>
అంచేత లేటుగా రాని, ఏది చెయ్యని, ఒక లేట్ అంటే లేట్ అని కాదు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఏదైనా ఆయన హక్కులకి భంగం కలగనంత వరకే నిన్ను యాక్సెప్ట్ చేయగలుగుతాడు.
హ్మ్.
ఆయన హక్కులకి ఆయన జీవితానికి మధ్యలో నువ్వు వేలింగ్ బిజినెస్ పెట్టి నువ్వు ఏదైనా చెప్పబోయావంటే మాత్రం ఆయనకి ఇష్టం ఉండదు.
పాయింట్ ఔట్ చేయొద్దు దేంట్లో.
పాయింట్అవుట్ చేయొద్దు, భరించు, భరించగలిగితే భరించు, లేదా నువ్వు కూడా సై అంటే సై అని కోపం వచ్చి విడాకులు తీసేసుకోండి.
హ్మ్. హ్మ్.
కానీ ఆయనతో రిలేషన్షిప్ మెయింటైన్ కావాలి అంటే భరించాల్సిందే.
అయితే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఆయన కట్ చేసేసాడు, బ్లాక్ చేసేసాడు నెంబరు, ఈవిడ బ్లాక్ చేయలేదు. ఇద్దరి మధ్యన రిలేషన్ పోయింది కదా! ఆయనకి ఏదో విసుగొచ్చే బ్లాక్ చేశాడు. ఆ పరిస్థితి రాకుండా ఫస్ట్ చూసుకోవాలి. అది బాగున్నంత కాలము పర్వాలేదు. నువ్వు లేట్‌గా ఎందుకు వచ్చావు? నువ్వు ఇలా ఎందుకు ఉన్నావు? ఇవాళ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు? చాలామంది ఆడవాళ్ళు మొగుడు వెళ్ళాక ఫోన్‌లు చెక్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
చాలామందికి ఉంటుంది అలవాటు. అంటే ఎవరితోన్నా మాట్లాడుతున్నాడు మేము ఒకలాంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. మాట్లాడితే మాట్లాడాలే అని అనుకోలేరు. ఏమో దానికి వశం అయిపోతాడేమో, నాకు దూరం అవుతాడేమో అనే భయం ఉంటుంది. ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తోటే వాళ్ళు ఇవన్నీ చెక్ చేస్తుంటారు. కర్మం జాలక ఎవరిదో లేడీ నెంబర్ కనపడింది అనుకో, ఇక అయిపోయాడు వాడు, వాడితో యుద్ధమే. ఓపిక ఉంటే కాసేపు యుద్ధం చేస్తాడు, లేకపోతే అసలు నేను సాయంత్రం ఇంటికి రాను పో అంటాడు, పోయి హోటల్లో పడుకుంటాడు. ఎందుకు వచ్చిన గోల ఇదంతా? వాడికి వేరే ఫ్రెండ్షిప్, వేరే రిలేషను కావాలి అని వాడు టెంప్ట్ అవుతున్నప్పుడు నువ్వెంతవరకు కంట్రోల్ చేయగలుగుతావు దాన్ని?
అంటే వెళ్ళిపోమనొచ్చా అమ్మా? అంటే ఇప్పుడు ఒక వేరే మీరు అన్నట్టుగా వేరే అమ్మాయికి కానివ్వండి, వేరే
తెలిసింది నీకు తెలిసింది
వెళ్ళిపోతాను అంటే ఇంకా ఓకే రైట్ అని చెప్పొచ్చా?
అని భరించమని నేను అంటలేదు. కానీ నువ్వు ఎంతవరకు పోరాడగలవు, నీ ధైర్యం ఎంతవరకు ఉంది, నీ సమర్థత ఎంతవరకు ఉంది, డి అంటే డి అని కొట్టుకోగలవా? నువ్వు కాదంటే వెళ్ళిపోగలవా? డైవర్స్ ఇచ్చేయగలవా? లేదు నేను వెళ్ళను, నా భార్య స్థానం ఈ ఇంట్లోంచి నేను కదలను, నువ్వు కొత్త తెస్తే ఊరుకోను. దోమతెరలో దోమలంటిది పెళ్ళామంటే, ఇదివరకు కూడా చెప్పినట్టున్నా నేను.
అవును చెప్పారు.
ఆ లోపలికి రానివ్వదు, ఇది బయటికి వెళ్ళదు.
<chuckles> బయటికి పోనివ్వదు.
అలాగా నేను ఇంకొక దాన్ని లోపలికి రానివ్వను, నేను బయటికి వెళ్ళను, జీవితకాలం కుట్టి కుట్టి చంపుతాను ఇంతే అన్నట్టుగా నువ్వు ఉండగలవా? అది it depends upon the individuals. అంటే ప్రతి ఒక్క మనిషికి మానసిక ధైర్యం అందరికీ ఒకలా ఉండదు. నువ్వు పోరాడగల శక్తి ఉంటే పోరాడు, పోరాడలేనప్పుడు సరెండర్ అయిపో. ఏదో వెళ్ళొచ్చాడు కదా సరే వెళ్ళని, మాట్లాడాడు కదా సరే మాట్లాడని, ఏదో నయానా భయానా మంచిగా ఉన్నప్పుడు కొంచెం బుజ్జగించుకోవటం, ఆయన సీరియస్ అయితే నువ్వు తగ్గడం, ఇది హెచ్చు తగ్గులు ఉంటాయి తప్పవు కదా సంసారంలో.
అంటే కొంతమంది చెప్తా ఉంటారు కదా, సరే నేను తప్పు చేశాను, ఇంకా మీదట నేను డిస్టర్బ్ చేయను, ఎలాగైనా సరే ఒక లాస్ట్ ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అన్నా కూడా కొంతమంది ఆ ఛాన్స్ కూడా ఇవ్వని సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉంటాం కొన్ని సందర్భాల్లో.
అవును, చాలా మంది ఉంటారు అలాగా, చాలా మంది ఉంటారు. ఆ లాస్ట్ ఛాన్స్ ఇవ్వను, నువ్వెందుకు నన్ను బాధ పెట్టావు అంచేత నేను ఎవరితో మాట్లాడితే నీకు ఇంత అనుమానం ఏంటి, నీతో నాకు పడదు వెళ్ళిపో అంటాడు.
అవును.
అప్పుడు ఈవిడికి ధైర్యం ఉండాలి, నేను నువ్వెవరు వెళ్ళమనడానికి, నేను వెళ్ళను, నువ్వు డైవర్స్ కేసేసుకుంటా వేసుకో, నేను ఇవ్వాలి కదా.
అది పెళ్ళైన తర్వాత, పెళ్లి కాకపోతే అమ్మా నేను అడిగేది.
పెళ్లి కాకపోతే పెళ్లికి ముందు రిలేషను అసలు ఆ సిచ్యుయేషన్ రాకుండానే ఈవిడ చూసుకోవాలి. అంటే ఆయనతో మాట్లాడినప్పుడు మితిమీరి తన హక్కుల గురించి మాట్లాడకుండా, ఆఫ్టర్ ఆల్ నేను ఒక ఫ్రెండ్ని, నా ఫ్రెండ్షిప్ ఎన్నాళ్ళు ఉంటుందంటే మా ఇద్దరి మధ్యన సయోధ్య బాగున్నప్పుడే. ఆ తేడా వస్తే ఆయన ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతాడు, నేను ఇంకో బాయ్ ఫ్రెండ్ని చూసుకోలేను, నాకు ఆయనే కావాలి కాబట్టి నేను భరించాల్సిందే అని సబ్మిసివ్గా ఉండాల్సిందే. కాదు అంటే అవతల వాడు ఎలా రియాక్ట్ అవుతాడో చెప్పలేం కదా.
అంటే ఛాన్స్ ఇస్తేనే బెటర్ అంటారా, ఇవ్వకూడకపోయినా?
అంటే ఇవ్వచ్చు, ఇవ్వకూడదని సిచ్యువేషన్ బట్టి ఉంటుంది, అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది. అవతల వ్యక్తి అర్థం చేసుకునేవాడు అనుకో, ఈ అమ్మాయి కండిషన్గా నువ్వు అలా మాట్లాడడా నాకు ఇష్టం లేదు అంటే తగ్గేవాడు ఉంటాడు, నా ఇష్టం నేను మాట్లాడతా నువ్వెవరివి అని అడిగేవాడు ఉంటాడు. అంచేత అది సిచ్యువేషన్ని బట్టి ఉంటుందమ్మా. అవతల వ్యక్తి ఈ అమ్మాయి మాటలకి ఎలా రియాక్ట్ అవుతాడు, లేదా అసలు నీతో మాట్లాడమే బోరు, అసలు నేను వేరేనే చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో నీకు నాకు అని బ్రేకప్ చెప్పేస్తాడా, లేదా తను తప్పు తెలుసుకుని సరే అమ్మాయి మనసు ఎందుకు బాధ పెట్టమని నేనే తగ్గించుకుంటాలే అని తగ్గుతాడా. అది అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది తప్ప అందరికీ ఒకే రూల్ వర్తించదు. ముఖ్యంగా రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది భార్యాభర్తల బంధం అయితే కొన్ని హక్కులు అనేవి సహజంగా వచ్చాయి నీకు, కానీ రిలేషన్లో అవి లేవు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. It leads monotony అని చెప్పినట్టుగా నీ మీద బోర్ కొడితే ఇంకో వెళ్ళిపోవచ్చు. అంచేత ఆ బోర్ అనిపించుకోకుండా ఎప్పుడూ నీకు అనుగుణంగా నీతో స్నేహం కావాలి అనుకునేలా ఉండాలి, కానీ అబ్బా బోర్ కొడుతుంది అని అవతల వ్యక్తికి అనిపించకూడదు.
ఉన్నప్పుడు అతను ఎంత ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమను అలా కాపాడుకుంటూ వెళ్తే
మెయింటైన్ చేసుకుంటేనే ఎక్కువ రోజులు ఉండగలుగుతారు, అంతే.
Thank you అమ్మా.
మంచిది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.